హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో YSR cheyutha పథకం అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్తాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఏపీలో YSR చేయూత డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఎప్పుడు అంటే 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళలకు కూడా సంవత్సరానికి వచ్చి 18,750 రూపాయలు అయితే వారి అకౌంట్లో వేస్తారండి. అలాగే 4 సంవత్సరాల పాటు వేస్తారు. 75,000 రూపాయల వరకు 4 సంవత్సరాలకు కలిపి 75,000 అయితే వేస్తానని చెప్పేసి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పినట్టు రేపు ఫిబ్రవరి 5వ తారీఖు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 5వ తారీఖు అయితే YSR చేయూత డబ్బులు రిలీజ్ చేయబోతున్నారండి. వారి అకౌంట్లో అయితే డైరెక్ట్గా పడిపోతాయి బెనిఫిషియర్స్ అకౌంట్లో. అంతేకాకుండా కొత్తగా ఇంకా ఎవరైనా అప్లై చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం కానీ వెళ్ళండి. లేదు అంటే కనుక మీ దగ్గరలో మీ వార్డు వాలంటీర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. తగిన డాక్యుమెంట్స్ అయితే మీరైతే తీసుకొని వెళ్తే సచివాలయంలో అప్లై చేస్తే మీకైతే నెక్స్ట్ ఫిబ్రవరి 5వ తారీఖు అయితే అమౌంట్ రిలీజ్ చేయబోతున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకుంటారు కదండి. దయచేసి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.